అమ్మా ఫోన్ ఎవరమ్మా తెలియదు హలో రే అరుణ్ నువ్వు చెప్పినట్టుగా ఐదు వందలకి రీఛార్జ్ చేశాను హలో ఎవరు మాట్లాడేది మీరేదో రాంగ్ గా డయల్ చేసినట్టున్నారు అయ్యో ఇది నైన్ సెవెన్ ఫోర్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ త్రీ ఫోర్ టూ కదా కాదు ఫోర్ వన్ దేవుడా మా ఫ్రెండ్ బెంగళూరు వెళ్ళాడు అతను అర్జెంటుగా ఐదు వందలకి రీఛార్జ్ చేయమని చెప్పాడు అప్పు తీసుకుని చేశాను తొందరలో నెంబర్ మార్చేశాను మీరు ఆ డబ్బులు నాకు ఇస్తారా సరే నేను చెక్ చేసి చెప్తాను ఓకే చెక్ అప్ అయింది ఇప్పుడు నేను ఒక అకౌంట్ నెంబర్ ఇస్తాను డబ్బులు దాంట్లో వేస్తారా అయ్యో అందుకు నేను బ్యాంక్ వరకు వెళ్ళాలి మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు నెల్లూరులో ఉన్నాను ఓ అలాగా అయితే నేను అక్కడే ఉన్నాను కరెక్ట్ అడ్రస్ చెప్పండి మెరైన్ దగ్గర ఓ ఇక్కడేనా నేను పక్కనే ఉన్నాను డైరెక్ట్గా నేను మీ ఇంటికి వచ్చి డబ్బు మీ దగ్గర తీసుకోవచ్చా అలాగే రండి వస్తానండి రే నువ్వు వెళ్ళు మన ప్లాన్ ప్రకారం చెయ్యి ఎవరు నేనే ఐదు వందలు రీఛార్జ్ మీరేనా మీ పేరేంటి జాకీ స్వీట్ నేమ్ మనిషికి తగ్గట్టుగానే పేరు పెట్టారు అయినప్పటికీ మీ అంత కాదుగా మీరు కూర్చోండి మీకు నీళ్లు తీసుకొస్తాను తను మా అమ్మాయి ఆశా ఆశా అన్నయ్యతో మాట్లాడు నేను ఇప్పుడే వస్తాను నువ్వేం చదువుతున్నావమ్మా నేను స్టాండర్డ్ మోడర్న్ గార్డ్స్ హై స్కూల్ లో చదువుతున్నా మీ ఇంట్లో ఎవరెవరు అమ్మా నాన్న ఇలాగే ఒక చెల్లెలు కూడా ఉంది తను చదివేది గవర్నమెంట్ స్కూల్లో మేము చాలా కష్టాలు పడుతున్నామండి చూస్తుంటే అలా ఏం కాదు గుడి దగ్గర ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నారు నాన్న కానీ మా విషయంలో చాలా చాలాగా ఉంటారు నాన్న ఫ్రెండ్స్ ముందు నేను డల్లుగా ఉండకూడదని అనుకుంటూ ఉంటారు అందుకనే అన్ని నాకు కొనిపెడుతూ ఉంటారు సరే నేను అలాగే బయలుదేరాను నోటి ఎంత అదృష్టం చూసుకుంది నిద్రపోయావా లేదు ఇంకా నిద్ర రాలేదు ఏమైంది ఇప్పుడు నేను ఆ ఆ ఆ మాట్లాడుతున్నాను విషయం మీతో నేను ఎలా చెప్పేది ఈ వయసులో కూడా సిగ్గుపడుతున్నావా వయసు వచ్చి ఏం ప్రయోజనం ఇంతవరకు చాలా విన్నాను విన్న విషయాలు మీతో నేను ఎలా చెప్పగలను పర్వాలేదు సిగ్గుపడకుంటే చెప్పు